ఇక ఆయన ఒక ఆయన మోడీ ఉన్నాడు ఢిల్లీలో, ఈయన గల్లీలో ఈయన ఒక ఆయన ఉంటే ఆడొక ఆయన ఉన్నాడు, ఆయన మనుషులు ఈడ మోపారు. ఏం చేసిరాయా మీరు, మీరు ఏం చేసిరో సవాల్ అంటుండు. నేను సూటిగా సవాల్ ఇస్తారు తలుచుకున్నా. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు, మొన్న రెండు వేల ఇరవై మూడులో మేము ఇచ్చిన హామీల మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. చర్చ పెడదాం, బజార్లో పెడదాం, అంబేద్కర్ చౌరస్తాలో పెడదాం, అంబేద్కర్ సాక్షిగా చర్చ చేద్దాం.
మోదీ గారి పాలనను మెచ్చే రెండోసారి ప్రధానమంత్రి మళ్ళీ గెలిపించింది. వారి సవాల్కి జవాబు ఆల్రెడీ ప్రజలు ఇచ్చేసిండ్రు. మీరు వేసే సవాల్కి జవాబు ప్రజలు మూడవసారి ప్రధాన ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారిని గెలిపించిండ్రు. అదే జవాబు నీకు. ఇంకా జవాబు ఏంది, ఛాలెంజ్ ఏంది? మోదీ గారిని మొదటిసారి ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకే రెండోసారి గెలిపించిండ్రు. వారిని రెండవసారి గెలిపించిండ్రు, మూడవసారి గెలిపించిండ్రు. ఇంకా నువ్వు ఛాలెంజ్ ఎవరికి చేస్తున్నావుడా? ప్రజలు గెలిపించినారు కదా, ప్రజలు ఇచ్చిన తీర్పు నీ కండ్ల ముందు కనపడుతుంది కదా. ఇప్పుడు ఛాలెంజ్ నీకు ఇసురుతున్నా నేను. నీ పార్టీలో వేరే పార్టీల నుంచి నీ పార్టీలోకి చేరిన ఎమ్మెల్యేలందరినీ రాజీనామా జై చేతనైతే, నిజంగా నీవు గనక బ్రహ్మాండమైన పరిపాలన ఈ రాష్ట్రంలో అందిస్తున్నా అంటే ముందు మీరు ఆ ఎమ్మెల్యేలతో రాజీనామాలు చేయండి, ఎన్నికలకు పదండి, ప్రజలు ఇచ్చిన తీర్పుని అందరం కూడా ఆహ్వానిద్దాం. ప్రజలు ఏం తీర్పిస్తారో, మీ పరిపాలన బ్రహ్మాండంగా ఉంటే ప్రజల తీర్పు తెలిసిపోతుంది. లేదంటే ప్రజలతో ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారంగా మీ పరిపాలన ఏ విధంగా మార్చుకోవాలో నేర్చుకునే అవకాశం దొరుకుతుంది. అంతేగాని మాటి మాటికి ఛాలెంజ్లు ఛాలెంజ్లు, ఏ పబ్లిక్ మీటింగ్ మాట్లాడతాడో ఛాలెంజ్లు కాదు. ఈ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం.